చాలా అంటే చాలా రుచిగా ఎప్పుడైనా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. అప్పటికప్పుడు తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ఇక్కడ బ్రెడ్ తీసుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి నాలుగు అదే ఫోర్ స్లైసెస్ వరకు బ్రెడ్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు బ్రెడ్ని ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ రెసిపీలోకి మనం మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఏమీ వాడమండి, కేవలం బ్రెడ్తోనే తయారు చేసుకుంటాము. అలాగే మనకి నూనెతో కూడా పనిలేదు. ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇలా బ్రెడ్ని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు ఈ బ్రెడ్ ముక్కల్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలతో పాటు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోండి. పిల్లలకైతే పచ్చిమిర్చి స్కిప్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పుతో పాటు కొంచెం కారం, కారంతో పాటు గరం మసాలా పావు చెంచా. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఈ బ్రెడ్ మొత్తానికి ఈ కారం ఉప్పు అన్నీ పట్టేలాగా నలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కలిపేసుకోండి. కలపటానికి కొంచెం నీళ్ళు పోసుకోవాలి, ఒకేసారి ఎక్కువ పోయకూడదండి, మనకి జారుగా అయిపోతుంది. గట్టిగా చపాతీ ముద్దలాగా రావాలి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా కలుపుతూ ఉన్నట్లయితే మనకి చక్కగా చపాతీ ముద్దలాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేనైతే నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నానండి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే అతుక్కోకుండా వస్తుంది అనమాట, చక్కగా వస్తుంది. ఈ నాన్ స్టిక్ ప్యాన్కి కొంచెం నెయ్యి రాసుకుంటున్నాను. నూనె వేసుకోవచ్చు, కావాలంటే బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం కలుపుకున్న ఈ బ్రెడ్ ముద్దని చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి ఈ ప్యాన్ మొత్తానికి. మనం ఇక ఇందులో నూనె ఏమీ వేయమండి, ఆల్రెడీ కొంచెం నెయ్యి వేసుకున్నాం కదా ప్యాన్కి, అదే సరిపోతుంది. తినేటప్పుడు కూడా మనకి కొంచెం తీయ తీయగా చాలా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ పైన పెట్టేసుకొని లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. కొంచెం టైం ఎక్కువ పడుతుంది. మరి కాలే లోపల మనం దీంట్లోకి కాంబినేషన్గా చట్నీ అనేది రెడీ చేసుకుందాము. ఇక్కడ పుదీనా చట్నీ అనేది చేస్తున్నానండి. పుదీనా కొంచెం అలాగే కొత్తిమీర రెండు సమానంగా తీసుకోవాలి. ఇందులోకి మూడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. మీరు కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లి రెబ్బలతో పాటు వెల్లుల్లి రెబ్బలతో పాటు జీడిపప్పు వేయాలండి. మళ్ళీ వెల్లుల్లిని స్కిప్ చేయమాకండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేయకుండా పెరుగు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వాటర్ వేయకూడదండి, గుర్తుపెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ పట్టేటప్పుడు ఇక్కడ నేను రెండు పచ్చిమిర్చి మాత్రమే వేసుకున్నాను కారం కోసం.
మనకి పుదీనా అలాగే కొత్తిమీర కాంబినేషన్తో చట్నీ రెడీ అయిపోయింది. చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ప్యాన్ పైన ఉన్న ఈ బ్రెడ్ రోటీని వేరొక సైడ్ తిప్పుకుందాము. ఈ విధంగా తిప్పుకున్న తర్వాత ఇక ప్లేట్లోకి తీసుకోవటమేనండి. ఈ రెండిటికి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుందండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు పచ్చిమిర్చి కొంచెం చూసుకొని వేసుకోండి చట్నీ తయారు చేసుకునేటప్పుడు. మరి మీ అందరికీ బ్రెడ్తో తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ రోటీ రెసిపీ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.